రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా ప్రాణాలను బలి తీస్తున్న నకిలీ మద్యం విక్రయాలను అరికట్టాలని వైఎస్సార్సీపీ నాయకులు డిమాండ్ చేశారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా డోన్పట్నంలో వైఎస్సార్సీపీ నాయకులు ర్యాలీ నిర్వహించారు పార్టీ కార్యాలయం నుండి ఎక్స్చేంజ్ కార్యాలయం వరకు నిర్వహించిన ర్యాలీలో పార్టీ కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు అనంతరం ఎక్సైజ్ సిఏకి వినతి పత్రం అంతారు ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ నంజాల జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు పోస్టు ప్రసాద్ జడ్పీటీసీ బద్దెల రాజ్ కుమార్ మాట్లాడుతూ నారావారి నకిలీ మద్యం కారణంగా రాష్ట్ర ప్రజలు ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయని ప్రభుత్వం తక్షణమే కఠిన చర్యలు తీసుకుని ఈ అక్రమ వ్యాపారాన్ని అరికట్టాలి నకిలీ మద్యం తయారీదారులపై కఠిన శిక్షలు విధించాలి అని పేర్కొన్నారు అలాగే మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గాన రాజేంద్రనాథ్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్సార్సీపీ నాయకులు ఈ నిరసన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని తెలిపారు ప్రతి పౌరుడి భద్రత కోసం ప్రజల ప్రాణాలను కాపాడేందుకు నకిలీ మద్యంపై యుద్ధం కొనసాగిస్తాం అని నాయకులు స్పష్టం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు రాష్ట్రంలో నకిలీ మద్యంపై పోరుబాట బాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరిగినది ఇందులో భాగంగా ఈరోజు డోన్ నియోజకవర్గంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి మాజీ మంత్రి వర్యులు ఆధ్వర్యం ఆదేశాల ప్రకారము బుగ్గన గారి ఆఫీస్ నుండి ర్యాలీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సర్పంచులు ఎంపీటీస్లు మండల కన్వీనర్లు ఎంపీపీలు అందరూ కలిసి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ కాడికి ర్యాలీగా బయలుదేరడం జరిగినది ఈ కార్యక్రమంలో ముఖ్యంగా నారా వారి బ్రాండ్ లిక్కర్ ఈరోజు రాష్ట్రం ఇంటి ఇంటికి నారావారి లిక్కరు చేరడం జరిగినది ఏమి ఈరోజు ఎన్ అంటే నో అబ్జెక్షన్ నారావారి లిక్కర్ నో అబ్జెక్షన్ ప్రోగ్రామ్ వాళ్ళు రాష్ట్రమంతా చేపట్టడం జరిగింది నకిలీ మధ్యం ప్రతి ఒక్క ఇంటి ఊర్లో నాలుగైదు బెల్ట్ షాపులని ఏమి వనరులుగా ఏర్పాటు చేసుకుని టీడీపీ శ్రేణులు ఈరోజు నకిలీ మద్యం అమ్ముతూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటూ ఏమి ఈరోజు నకిలీ మద్యాన్ని అమ్మడం జరుగుతున్నది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేళలా ఎప్పుడైనా కానీ ప్రజల కోసం ఏమి పరితపించే పార్టీ ప్రజల కోసం ఎప్పటికీ పోరాటంలో ముందుండే పార్టీగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చినది కాబట్టి ఈ మోసం ధర ఎక్కువ రోజులు లేదు ప్రజలు గ గమనిస్తున్నారు నకిలీ మద్యం ఏరులైపోతున్న ప్రజలు బుద్ధి చెప్పే కాలం ఆసన్నమైంది ఏమి కాబట్టి దీనిపైన ప్రభుత్వం ప్రభుత్వం అంటే వాళ్ళే కావచ్చి వాళ్ళకి లొంగకోకుండా ఎక్సైంజ్ వారు నకిలీ మద్యాన్ని కూకటివేళ్లతో పెకిలించాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకోవడం జరిగినది కాబట్టి ఈ కార్యక్రమంలో డోన్ నియోజకవర్గం నుంచి మేము నంద్యాల జిల్లా వాలంటీర్ విభాగం ప్రసాద్ పాల్గొనడం జరిగింది ముఖ్యమంత్రి వర్లు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరి మాజీ ఫైనాన్స్ మినిస్టర్ బుగ్గన రాజేంద్ర రెడ్డి ఆదేశాల మేరకు మరి ఈరోజు పేద ప్రజల కోసం పేద ప్రజల పక్షాన నిలబడే పార్టీగా మరి ఈ రోజు రాష్ట్రం అంతా అందరికి తెలుసు ప్రజలందరూ చూస్తున్నారు ఈ మీడియా ద్వారా నేను చెప్తున్నది ఏంటంటే మొత్తం గత ఇరవై ముప్పై రోజుల నుంచి రాష్ట్రం అంతా జరుగుతున్నది మామూలుగా ఇప్పుడు మలకల్ చెరువులో మరి కల్తీ మద్యం మరి ఆ రోజుల్లో ఇదే ఈ రోజు పాలక పక్షంలో నాటి ప్రభుత్వం మరి గత ఐదేళ్లలో వైఎస్ఆర్ సిపి పార్టీ ఆ పార్టీ మీద మద్యం మీద మాట్లాడిన మనుషులు ఈ రోజు మరి కల్తీ మద్యం వస్తుంటే నిద్రపోతున్నారో ఏమో తెలియట్లేదు కాని కల్తీ మద్యం దాగి ఎంత మంది జనాలు అమాయక ప్రజలు ప్రాణాలు తీసుకుంటున్న ఈ ప్రభుత్వాన్ని మరి ఖండిస్తూ ఈ రోజు రాష్ట్రం అంతా ధర్నాలు రాస్తారోకలు మరి మరి ప్రతి ఎక్స్చేంజ్ ఆఫీస్ దగ్గర ఆఫీసర్స్ కి వినతి పత్రం ఇచ్చి అరికట్టాలని చెప్పి అదే విధంగా మరి బెల్ట్ షాపులు కూడా గత ఐదేళ్ళ కంటే ఈ రోజు మరి చూస్తుంటే కేవలం ఆరు వందల ఉన్న ఊర్లో కూడా గ్రామాల్లో నాలుగైదు బెల్ట్ షాపులు ఉన్నాయి మరి ఇలాంటి బెల్ట్ షాపులకి కల్తీ మద్యం తయారు చేసి మరి అమ్ముతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వ పెద్దల్ని మరి ఏ విధంగా బుద్ధి చెప్పే విధంగా రేపొద్దున ప్రజలే బుద్ధి చెప్పే రోజులు కూడా వస్తున్నాయి మరి కల్తీ మద్యం అమ్మి మరి ప్రజా ప్రాణాలని తీసుకున్నటువంటి ఇలాంటి ప్రభుత్వం తొందరగా తొందరగా మరి ప్రజలు బుద్ధి చెప్పి ఇంటికి పంపించాలని కోరుతూ మరి ఈ విధంగా ఉన్నటువంటి కల్తీ మద్యం ప్రజలకి మరి గ్రామాల్లో బెల్ట్ షాపులకు పోయి కేవలం ఏదో సీదా మరి బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి కుటుంబాలు మరి రోజు కూలీ చేసుకున్నటువంటి కుటుంబాలు ఏదో వంద రూపాయలకు దొరుకుతుంది తొంభై తొమ్మిది రూపాయలు దొరుకుతుంది అలాంటి మద్యాన్ని తాగి ఎంతో మంది ఆరోగ్యం జరగకుంటూ కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మరి అరికట్టాలని చెప్పి ప్రజలు కూడా మేల్కోవాలి మేల్కోవాలి ఎలాంటి మద్యం వస్తుంది మనం అని చెప్పి మేల్కొని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం నా పేరు జెట్ జెసి రాజ్ కుమార్ ఈ రోజు ఈ దాని ఆ బెల్ట్ షాపులు పెట్టాము కల్తీ మద్యం అమ్ముతున్నాడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం అమ్మినారు మంచి మద్యం ఇస్తాము అనే తల్లి ఈ రోజు కల్తీ మద్యం తయారు చేస్తూ గ్రామాలకి సరఫరా చేస్తూ బెల్ట్ షాపు టౌన్ కన్వీనర్ పిట్టెల్లో జాకీర్ హుషేర్ నేను ఈ మధ్యమం గురించి మద్యం గురించి మాట్లాడడం ఏమన్నాగా ఫస్ట్ ప్రభుత్వం వస్తేనే ప్రజలను అనగదొచ్చినారు కేసులు కట్టినారు ఆ కేసుల వల్ల భర్తలు చనిపోతున్నా భార్యలు బయటకు వచ్చి చెప్పలేక ఉన్నారు దీనికి అంతకు కారణము పైన ప్రభుత్వము ప్రభుత్వ ముఖ్యమంత్రి ఈ కాపు కాస్తున్న అధికారులు వీళ్ళ మీద కూడా సుమోటగా కేసు నమోదు చేయాలి ఎందుకంటే వీళ్ళు కాపాడాల్సిన బాధ్యత వీళ్ళది ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంటుంది రాబోయే కాలంలో మా ప్రభుత్వం వస్తుంది ఇంకో ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా రాయవచ్చు నువ్వు యూరియా మందు పొలానికి వేస్తే పొలానికి మందు వేస్తే క్యాన్సర్ వస్తాడే నువ్వు డెబ్బై వేలు ఎట్లా బతికినావు డెబ్బై వేలు నువ్వు వచ్చినప్పుడు మేము బతకలేమా అంటే నువ్వు కలిసి మంది మందు ఇస్తే బతుకుతారా ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలు ఉండే జగన్ పాత రెండు లక్షలు ఒక ఐదు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఏడు లక్షల వరకు పెడితే నువ్వు నీ రూపానికి రెండు లక్షలు ఇవ్వడానికి లేదు హాస్పిటల్లో విలువలు నాడి సస్పెండ్ దీని అంతటికి కారణం ఈ మందు వల్ల తాగిన వాళ్ళ మీద సుమోటోగా కేసు కేసు పెట్టి మానవ హక్కుల కమిషన్ లో కూడా మేము నోటీస్ ఇస్తామని ఈ ప్రభుత్వాన్ని ఇదే కాకుండా వైన్ షాపులే కాకుండా బెల్ట్ షాపులు కూడా ఏర్పాటు చేసి ప్రజల మా ప్రాణాలతో చెలగా మాట్లాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయనకు కొమ్ము కాస్తున్నటువంటి నాయకులు కార్యకర్తలు అదే దనులుగా ధనం దోచుకోవాలనే ఉద్దేశంతో ఇంతటి దారుణమైనటువంటి అక్రమ మద్యాన్ని ఈ రోజు గ్రామ గ్రామాన చేస్తున్నటువంటి వీళ్లను ప్రత్యక్షంగా వాళ్ళ నల్ల నిరసన తెలియజేస్తూ మా పార్టీ ద్వారా ఏ ఒక్కరు కూడా చనిపోకూడదు అక్రమ మద్యాన్ని గాని తయారు చేసినటువంటిది సేవించకుండా అటువంటి బెల్ట్ షాపులను గాని అటువంటి తయారు చేసే వాళ్ళను గాని తక్షణమే శిక్షించే విధంగా వాళ్ళను పట్టుకోవాలని మేము మా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం ఇంకేమీ కాదు ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించిన దానికన్నా ఎక్కువ ప్రలోభాలు పెట్టి ఆశలు పెట్టి ప్రజలను ఓటు దన్నుకున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఏ విధంగా పరిపాలన సాగిస్తున్నాడో ప్రజలందరూ గమనించాలని తెలియజేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మద్యాన్ని దూరం చేస్తారని ఆ దగ్గరగా ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇంటింటికి మద్యాన్ని అక్రమ మద్యాన్ని కల్తీ లేని కల్తీ వ్యాపారం జరుగుతున్నటువంటి మద్యాన్ని సరఫరా చేస్తున్నాడు అటువంటి దా నైత్యమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రజలంతా గమనించి నెస్సు రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ ఎంపీటీసీ ఎన్నికలు గానీ వాటిలో మీ యొక్క తీర్పును ఆయనకు తెలియజేసే విధంగా ప్రతి ఒక్క ప్రజలు తెలుసుకోవాలని నేను ఈ సభ ముఖ్యంగా తెలియజేస్తున్నాను నా పేరు మురళీకృష్ణ నంద్యాల జిల్లా అధికార ప్రతినిధి మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే డ్రోన్ నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ కల్తీ జరిగితే ఇంకా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకొని ఆ రోజు బుక్క రాజేందాథ్ రెడ్డి గారు ఎక్సైంజ్ డిపార్ట్మెంట్ తో కలిసి ఏ ఒక్క చోట కూడా రాష్ట్రంలో ఎక్కడైనా కల్తీ మద్యం లేకుండా చర్యలు తీసుకున్నటువంటి ఏకైక నాయకుడు మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వర్యులు బుగ్గన రెడ్డి గారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో మద్యం దూరం చేయాలి ప్రజలకు రేటు పెంచితే మద్యం తాగేది తక్కువ అవుతుంది కుటుంబాలు బాగుంటాయనే ఉద్దేశంతో చేశామే తప్ప ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు మాట్లాడినది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు మద్య ప్రాణ మధ్య మద్యం తాగే ప్రియులను కడుపు కొడుతున్నావు అంటున్నావు ఈ రోజు నువ్వు కూడా రోడ్ ఎక్కి ఈ రోజు ఏమి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నావు నువ్వు ఎన్నికలకు మాత్రమే ముందు వచ్చి ఏదో చేయాలనుకున్నావు నిన్ను అనగ తొక్కి పెట్టినటువంటి తెలుగుదేశం నాయకుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు నిన్ను ఏమి లెక్క చేయట్లేదు నీకు తెలిసిపోయింది ప్రజలకు నువ్వు కూడా ఎన్నికల ముందు మాట్లాడే వ్యక్తివే తప్ప ప్రజలను ఏ రోజు కూడా పట్టించుకున్న పాపన పోలేదు ఈ మద్యం కేసులో ఒక్క రోజు ముందుకైనా వచ్చి మాట్లాడతావేమని ప్రజలు ఎదురుస్తున్నారు నువ్వు ఎక్కడికి హైదరాబాద్కు వెళ్ళాము అక్కడ వెళ్ళడం తప్ప నువ్వు ప్రజల పానాలను కాపాడుతానని ఏ ఒక్కరి కూడా ఎన్నికల ముందు చెప్పినట్టు చేసే ప్రసక్తి లేదు నీకు కూడా రేపొద్దున ప్రజలు తగిన గుట్ట చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా